సుధా.
అక్కయ్య.
శుభోదయం అమ్మ.
శుభోదయం అక్కయ్య.
ఆత్మ నమస్కారాలు.
ఆత్మ నమస్కారాలు.
మనం ఈరోజు సగ్గుబియ్యం వడియాలు పెడదామా?
తప్పకుండా అక్కయ్య.
రాత్రి ఏం చేసావు మరి దానికి?
రాత్రి నేను ఈ గిన్నెతోటి ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకున్నాను. 3 నీళ్లు పోసి నానబెట్టుకున్నాను.
ఇదేనా?
ఇదే నానబెట్టుకుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ దాంతో 4 నీళ్లు తీసుకొని నీళ్లు మరగబెట్టుకోవాలి. ఈ నీళ్లు 4 పోసుకోవాలి. మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం అందులో కలుపుకోవాలి.
అదిగో మరుగుతూ ఉన్నాయి సుధా.
మరుగుతూ ఉన్నాయి. సగ్గుబియ్యం కలిపేద్దాం అక్కయ్య.
ఎత్తిపోసి
సగ్గుబియ్యం పోసేస్తున్నాను అక్కయ్య.
పోయమ్మా. వేసవకాలం వచ్చిందంటే అందరికి ఇదే హడావుడి కదా సుధా?
అవునక్కయ్య.
ఎప్పుడు వడియాలు పెడదామా?
వడియాలకు ఒక గ్లాస్తో కానీ ఒక గిన్నెతో కానీ తీసుకుంటే దాంతో 7 గిన్నెలు నీళ్లు పోసుకోవాలి అక్కయ్య. వాళ్ళకి ఎప్పుడైనా సరే. రాత్రి నానబెట్టాం కాబట్టి బాగా నానిపోయినాయి అక్కయ్య సగ్గుబియ్యం.
అంటే కొంతమంది ఒక 2 గంటలు 3 గంటలే నానబెడుతూ ఉంటారు.
నానబెడితే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే సులువుగా ఉడుకుతాయి, మనకు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
అంటే రాత్రి నానబెడితే తొందరగా ఉడుకుతాయి,
తొందరగా ఉడుకుతాయి, మనకి ఈజీగా ఉంటుంది.
ఇక లేడీస్ అందరికీ సమ్మర్ వచ్చిందంటే ఇది ఒక హడావుడి అనమాట అందరికీ.
అవును, సంవత్సరం అంతా నిలవ పెట్టుకొని వాడుకుంటాం కదా.
అప్పటికప్పుడు స్నాక్స్ లాగా కూడా సాయంత్రం పూట తినడానికి ఏమైనా కావాలి అన్నప్పుడు
అవును, అప్పుడు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే బాగుంటాయి. బాగా ఉడకాలక్క ఇది. ఉడికిన తర్వాత మనం సాల్ట్ వేసుకోవాలి.
ఓకే.
సాల్ట్ వేసుకొని తర్వాత దింపుకొని వడియాలు ప్రిపేర్ చేసుకోవడం. ఇంకా
చూదా ఉడికిందేమో చూడు.
ఇంకా కొంచెం ఉడకాలకయ్యా.
ఏది ఒకసారి చూపెట్టు ఎలా ఉందో. ఇంకా కొంచెం ఉడకాలి కదా.
కొంచెం ఉడకాలి. ఈ గ్యాప్లో మీరు ఒక పాట పాడండి అక్కయ్య. మీరు
పాట నాకు అసలు గొంతే పోయింది.
ఏం పర్వాలేదు, పాడాలి.
గొంతు పోయింది సుధా, రాసుకుపోయింది.
రాసుకుపోయినా సరే పాడండి మీరు.
సరే, మరి నిన్న శ్రీరామ నవమి కదా, అందుకని రాముల వారిని గురించి 2 మాటలు చెప్తాను.
అవునక్కయ్య.
నాకు గొంతు పోయింది కాబట్టి పూర్తిగా పాడలేను.
తప్పకుండా.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమరా ప్రార్థిత రామ. రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ. ఇంకా చాలే సుధా, ఆ గొంతు రావట్లేదు కానీ.
Thanks అక్కయ్య.
గొంతు రావట్లేదు, గొంతు బాగా వచ్చినప్పుడు పాడుకుందాం.
అబ్బా, సరే అక్కయ్య.
చూడు, అది వచ్చినట్లుంది కొంచెం చూడు, తెల్లగా వచ్చినాయా?
తెల్లగా వచ్చినాయి కొంచెం.
ఒకసారి చూపెట్టమ్మా ఇట్లా అందరికీ. ఇంకా కొంచెం రావాలి కదా.
అవును, కొంచెం వస్తే సరిపోతుంది.
ఇంకా ఈ 9 రోజులు ఈ రామనవమి పందిళ్ళు హడావుడి, బజార్లో ఎక్కడికి వెళ్ళినా ఆ కోలాహలం.
అవును. అవును. అవునక్కయ్య.
అయితే మనకి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ బాహ్యంగా ప్రదర్శిస్తూ ఉంటారు, కానీ అంతరంగంలో భక్తి తక్కువ ఉంటుంది.
అవును అవునక్కయ్య.
అది బాహ్యంగా మనం ఎంతైతే బయటికి ప్రదర్శిస్తూ ఉంటామో అంత లోపల కూడా ఉండాలి కదా భక్తి.
అవును.
అది చిన్నప్పటి నుంచి బాగా అలవాటు చేసుకుంటూ ఉండాలి ఆ భక్తి భావన. ఎందుకంటే ఈ సృష్టికి అతీతమైనటువంటి శక్తి ఒకటి ఉంది కదా.
అవును.
మనందరికీ అతీతం, మనందరి చేత పని చేయించే శక్తి ఒకటి ఉంది. ఇప్పుడు ఒక బల్బు వెలిగిందంటే దానికి ఒక శక్తి ఉండాలి.
అవును.
ఒక ఫ్యాన్ తిరగాలంటే శక్తి ఉండాలి.
అవునక్కయ్య.
అలాగే మనం పనిచేయడానికి కూడా ఒక శక్తి ఉండాలి కదా.
అవును.
ఈ సృష్టి యావత్తు సృష్టి కూడా పనిచేస్తూ ఉందంటే దానికి పైన ఒక శక్తి ఉండి నడిపిస్తోంది ప్రకృతిని అంతటిని.
అవును.
అది అంత డిసిప్లిన్డ్గా ఉంటుందో చూడు మరి ప్రకృతి కూడా.
అవును.
అన్నీ యథావిధిగా ఏ రోజుకు ఆ రోజు తెల్లవారుగానే సూర్యచంద్రులు ఉదయించడం కానీ అస్తమించడం కానీ అన్నీ ఎలా నియమబద్ధంగా జరుగుతున్నాయి.
అవును. అవును.
ఈ గ్రహాలన్నీ పట్టి ఉంచేదెవరు పైన నవగ్రహాలని.
అవును.
ఇప్పుడు సుధా మనం భూమి మీద ఉన్నాం కదా, అంటే మనకి ఎట్లా ఉంది, కింద ఉన్నట్లు నిలబడి ఉన్నట్లు ఉంది, ఎక్కడో కింద ఉన్నట్లు, ఆకాశం పైన ఉన్నట్లు ఉంది కదా.
అవునక్కయ్య. అవును. అవునవును.
కానీ మనం ఎక్కడున్నాం చెప్పు?
ఎక్కడున్నావు అక్కయ్య చెప్పండి.
ఎక్కడున్నాం? సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాం పైన.
చుట్టూ తిరుగుతున్నా.
మరి నవగ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. సూర్యుడు ఎక్కడున్నాడో అక్కడ చుట్టూ తిరుగుతున్నాం మనం. కానీ మనకి ఎట్లా ఉంది?
మనం ఇక్కడే స్థిరంగా ఉన్నాం,
కింద స్థిరంగా ఉన్నట్లు. అసలు భూమి కదిలినట్లుందా మనకి? లేదు కదా.
అవును.
మరి ఇవన్నీ వీటన్నింటినీ ఆ పట్టించే శక్తి ఉంది.
అవును.
ఆ పైనుంచి పడిపోకుండా, అంతరిక్షంలో ఉండి కిందికి పడిపోకుండా ఈ గ్రహాలన్నీ అట్లా పట్టి ఉంచుతున్నాయంటే నవగ్రహాలు, ఆ సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ కూడా మరి వీటికి వెనకాల శక్తి లేకుండా ఎట్లా ఉంటుంది చెప్పు?
అవును. అవును.
ఇంత శక్తివంతుడైనటువంటి భగవంతుడిని మనం 24 గంటలు తలుచుకోవాలి.
అవును.
ఒక శ్రీరామనవమి నవరాత్రిళ్ళనో లేకపోతే దశమి విజయదశమి నవరాత్రిళ్ళనో కాదు, 365 రోజులు కూడా మనం ఆ శక్తిని ప్రార్థిస్తూ ఉండాలి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో ప్రార్థిస్తారనుకో. ఒకళ్ళు
పిల్లలకు కూడా మనం అలవాటు చేయాలి.
అది ఒక్కొక్కళ్ళు కృష్ణ అంటారు, ఒకళ్ళు రామ అంటారు, ఒకళ్ళేమో లలితా సహస్రనామాలు, ఒకళ్ళేమో విష్ణు సహస్రనామాలు, ఒకళ్ళేమో శివారాధకులు, రకరకాలు ఉంటారనుకో.
అవును. అవును.
ఏదైనా ఏదో ఒకటి ఎవరినో ఒకళ్ళని పట్టుకుని ఆ శక్తిని పట్టుకుని ఉండాలి మనం.
అవును. అవును అక్కయ్య.
అన్నీ ఒకటే.
అవును.
ఏకం ఏవ అద్వితీయం బ్రహ్మ, ఉన్నది ఒకటే బ్రహ్మం. అది మనం రకరకాలుగా కొలుచుకుంటూ ఉన్నాం.
అవును.
అందులో అన్నమయ్య అంటారు కదా, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు, ఎంత మాత్రమున ఎవ్వరు తలచిన అంత మాత్రమే నీవు అంటారు.
హ్మ్.
కొలుతురు మేము వైష్ణవులు కూరిమితో విష్ణుడని పలుకుదురు మేము వేదాంతులు పరబ్రహ్మంబనుచు. ఇలా రకరకాలుగా ఒకళ్ళేమో విష్ణు అంటారు, ఒకళ్ళేమో శివుడు అంటారు, ఒకళ్ళేమో శక్తి అంటారు, మరి అద్వైతులేమో పరబ్రహ్మం అంటారు.
అవును. అవును.
కానీ ఉన్నదంతా అదే శక్తి, ఒకటే శక్తి.
అవును. అవును.
అందుకని ఆ భక్తిని మనం బాగా పెంపొందించుకోవాలి. మనలో ప్రతిక్షణం గుర్తు చేసుకోవాలి, నేను కాదు ఈ పని చేస్తున్నది, నా వెనకాల కాదు లోపల, నా లోపల ఉండి పని చేయించేవాడు ఒకడు ఉన్నాడు, వాడే భగవంతుడు.
అవును. హ్మ్. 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 అవును.
లోపలే ఉన్నాడు, మనం బయట ఎక్కడెక్కడో వెతుక్కోక్కర్లా.
అవును.
అయిపోయిందా?
అయిపోయింది అక్కయ్య.
ఇంకా ఆపేద్దామా మరి?
ఆపేద్దాం అక్కయ్య.
ఎట్లా చూపించు ఒకసారి. తెల్లగా వచ్చినాయి కదా, మళ్ళీ ఒకసారి తీయమ్మా.
వచ్చాయి అక్కయ్య.
ఇప్పుడు ఉప్పేసాం కదా, కొంచెం వామేస్తావా దీంట్లో?
వేసాం అక్కయ్య. వేద్దాం.
అంటే జీలకర్ర వేసుకుంటే పచ్చగా వచ్చేస్తుంది. మనం పచ్చిమిరపకాయలకి కారం వేసినా జీలకర్ర వేసినా కలర్ వైట్ రాకుండా మారిపోతుంది అనమాట.
అవును. హ్మ్.
అందుకని లైట్గా వామేసుకుందాం.
సరే అక్కయ్య.
అది అక్కడ ఉంది చూడు డబ్బా. కొంచెం వేసి ఒక చుక్క నూనె ఇమ్మ దీంట్లో, ఆయిల్ వేసి చాలు.
ఒక స్పూన్ అక్కయ్య.
ఒక స్పూను, కొంచెం ఒక స్పూన్ ఆయిలే, అంటే అంటుకోకుండా ఉంటాయి.
హ్మ్.
అది అది ఆ క్యాన్ తీసుకురా. దగ్గర దగ్గర పెట్టు. వేయి.
ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా అక్కయ్య.
ఓకే.
హ్మ్.
తిప్పి ఒకసారి తిప్పి
ఆ!
కొంచెం పాలేద్దామా దీంట్లో,
వేస్తే ఇంకా తెల్లగా ఉంటాయేమో అక్కయ్య, బాగుంటాయి.
తెల్లగా వచ్చేస్తాయి. తిప్పి ఒకసారి తిప్పి కొంచెం పాలేద్దాం.
తెల్లగా వచ్చేసింది చూసావా?
అవును.
బాగా ఉడికితే ఇలా తెల్లగా వచ్చేస్తుంది అనమాట.
అవును.
పాలు తీసుకో, ఇక్కడ కాడి గిన్నెలు ఉన్నాయి చూడు. ఆ మీగడ పైకి కుదేసి
పాలు పోస్తున్నా అక్కయ్య.
పోసే. చాలు. ఇంకా స్టవ్ కట్టేయమ్మా. ఇప్పుడు చూడు అబ్బా ఎంత వైట్గా వచ్చిందో చూసా, మల్లె మల్లె పువ్వులాగా ఉంది.
అవునక్కయ్య, చాలా బాగా వచ్చింది కలర్.
ఇప్పుడు విచ్చుకుంటే ఇవి ఉడికిన తర్వాత మల్లె పువ్వులా ఉంటాయి.
అవును. ఆ!
ఓకే, అలా వదిలేసి ఇంక ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత మనం వడియాలు పెట్టుకోవడమే పైన.
ఆ! ప్రిపేర్ చేసుకుందాం అక్కయ్య.
ఇప్పుడు దీన్ని ఒక పని చేద్దాం మనం, 2 గిన్నెలు తీసుకుని విడిగా బేసిన్లు, ఆ బేసిన్లలో గుమ్మరిచ్చేద్దాం, తొందరగా చల్లారుతుంది అనమాట.
ఆ! చెప్పండి అక్కయ్య. హ్మ్. ఆ! సరే, అలాగే అక్కయ్య. అలాగే అక్కయ్య.
ఇంక వదిలేసి బేసిన్లలో పోసేసావా?
ఆ! పోసేసాం అక్కయ్య.
రైట్. ఇప్పుడు తొందరగా ఆరిపోతాయి.
అవును.
ఆరందే మనం ఇప్పుడు ఈ ప్లాస్టిక్ పేపర్స్ మీద పెట్టాలి కదా, అవి మళ్ళీ కాలిపోయి బెజ్జాలు పడిపోతాయి.
అవును. ఆ! అవును అక్కయ్య. అవును. బెజ్జాలు పడిపోతాయి.
అందుకోసం ఇది బాగా చల్లారితే కానీ మనం పెట్టడానికి లేదు.
అవును.
అందుకే ఇవి ఏం చేయాలంటే పొద్దున్నే ఉడకబెట్టుకోవాలి.
అవును.
7 లోపు ఉడకబెట్టేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఆరిపోతే 7:30 కల్లా మనం పెట్టేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు. బాగొచ్చింది అక్కయ్య.
ఎంత తెల్లగా వచ్చిందో చూడు.
తెల్లగా. అవును.
ఇంకా ఎండకి ఎండిన తర్వాత ఇంకా బాగా తెల్లగా వచ్చేస్తాయి.
తెల్లగా వచ్చేస్తాయి. అప్పుడు చూపిద్దాం మనం. మనం పెట్టినవన్నీ వడియాలని రోజుకు ఒక వెరైటీ పెడదాము.
ఓకే.
హ్మ్.